దౌర్జన్యాలు, అరాచకాలు భూమన కరుణాకర్ రెడ్డికి వెన్నతో పెట్టిన విద్య అని ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు ఆరోపించారు. డిప్యూటీ మేయర్ ఎన్నిక ప్రశాంత వాతావరణంలో నిర్వహించేందుకు అధికారులు ఏర్పాట్లు చేస్తున్నారని ఆయన తెలిపారు. ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు తన నివాసంలో మీడియాతో మాట్లాడుతూ భూమన కరుణాకర్ రెడ్డి ఆరోపిస్తున్నట్లు దౌర్జన్యాలు, కూల్చివేతలకు ప్రభుత్వం పాల్పడటం లేదని ఆయన చెప్పారు. నిబంధనలకు విరుద్ధంగా నిర్మించిన భవనాలపై చట్టం తన పని తాను చేసుకెళ్తుందని ఆయన తెలిపారు.
తిరుపతిలో బస్టాండ్లో, జీవకోనలో, ఎంఆర్పల్లిలో, కాలేజీల దగ్గర, కొండపైన ఎన్ని అసాంఘిక కార్యకలాపాలు ఉన్నాయో అన్ని అసాంఘిక కార్యకలాపాలు సాగించిన కుటుంబం భూమన కుటుంబం. ఆయన ఈరోజు చెప్తున్నాడు. ఆయన చెప్పే మాటలంతా ఎవరు విని విని ఎవరు నమ్మే పరిస్థితులలో లేరు. తిరుపతిలో టీడీఆర్ బాండ్లు, మాస్టర్ ప్లాన్ రోడ్లలో వేల కోట్లు దండుకొని ఏం చే కార్యకలాపాలు చేసింది తిరుపతి ప్రజలకు తెలుసు, అధికారులకు తెలుసు. ఈరోజు దౌర్జన్యాలు చేసి, సెటిల్మెంట్లు చేసి, police అధికారులని గుప్పిట్లో పెట్టుకొని ఒక రిజిస్ట్రేషన్ భూమి ఉంటే ఫేక్ డాక్యుమెంట్ రిజిస్ట్రేషన్ తయారు చేసి తుడా అప్రూవ్ లేఅవుట్లలో కూడా బెదిరించి రిజిస్ట్రేషన్ చేయించిన ఘనత నీకుంది. ఎంక్రోచ్మెంట్లు తీసి పబ్లిక్ అంతరాయం లేకుండా చేస్తామే తప్ప బిల్డింగులు కొట్టించాల్సిన అవసరం ఎన్డీఏ కూటమి ప్రభుత్వం లేదు. నీ ఇష్టానుసారం నీ అనుచరుడు ఐదంతస్తులు ఏడంతస్తులు బిల్డింగులు అప్రూవల్ కట్టి రోడ్లో కట్టేస్తే పబ్లిక్ రిప్రజెంటేషన్ వస్తే పబ్లిక్ ప్రభుత్వం తగిన చర్యలు దాని ఇష్టంగా దాన్ని ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది తప్ప కక్ష సాధింపు ధోరణి ఎన్డీఏ కూటమిలో గౌరవ ముఖ్యమంత్రి గారికి, గౌరవ ఉప ముఖ్యమంత్రి గారికి లేదు. కక్ష సాధింపులు లేదు. అటువంటిది పాల్పడే అవసరాలు వాళ్ళకు లేవు. ప్రజలకు మేలు చేయాలి, ఉద్యోగ భద్రత కల్పించాలి, ప్రజలందరూ సంతోషంగా ఉండాలి, మంచి ప్రభుత్వంగా ఏర్పాటు చేయాలి, రాష్ట్రానికి రాజధాని ఏర్పాటు చేయాలి, ప్రజలకు సాగునీరు, తాగునీరు, పోలవరం చేయాలనే ఒక ముఖ్య ఉద్దేశంతో ముఖ్యమంత్రి వాళ్ళు చేస్తున్నారు.